అరే మీ అమ్మను మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా నిలిచిందని చూసిస్తే నేను ఊరుకుంటావా తెలంగాణలో రాళ్లతోనే కాదు అసలు యాక్చువల్ గా ఆడవాళ్ళ దోగి తల్లు నరుకుతారు దాభై తల్లలు నరికేస్తారు నాలుకలు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద వేస్తావా మా అక్క మీద వేస్తావా మా అమ్మ మీద అభాడమేస్తావా కొడకాసిన వారా కొడుక రారా అని తలకరి పడకారట్టి గీసి రప్పరప కోసిపాడు తింటారు లేప నరికిపాడ తింటారు అభివేసి తెలంగాణలో ఏదో రాయి వేసినంత మాత్రం నువ్వు అర్థం మరిగిపోయిరా భయ కానీ తెలంగాణ చుండే కలిగిపోతుందా ఏ ఆడోళ్ళైతే చూపిస్తుండ్రో ఏ ఆడపిల్లలైతే రమ్మన్నడు పోయిండు చూసింది కలివిస్తే పడుకునే ఏం మాట్లాడుతున్నారో మరి నీ అక్కనో చెల్లెనో చూయించున్నా మరి నీకు ఎంత బాధ అయితే తెలుస్తుంది ఆడవాళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు ఆడళ్ళు లేకుండా నువ్వు ఎమ్ముని ఎదుర్కోవడానికి ఎవరే గాని కానీ ఆడవాళ్ళ మీద నిజాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడపాలి సహించదు నిరుపడుతుంది ఒక ఒకటి ఉపాసం ఉంటారు కానీ ఇలాంటి పెద్దది కుటుంబ సభ్యుల ఆధార మీద వచ్చింది